కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది మీకు? ఇంతవరకు జరిగిన పాలన
ఓకే, గుడ్, బాగుంది.
ఏం నచ్చింది?
ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు కదా, ఆ పాయింట్ అయితే నాకు బాగా నచ్చింది, చేస్తున్నారు. అయితే ఇంకొన్ని చోట్ల ఇంకా చిన్న చిన్నగా ఇంకా కొన్ని పల్లెటూర్లలో లోపల కూడా మనం గమనిస్తే ఇంకా కొద్దిగా ఉన్నాయి, అవి కూడా ఫుల్ఫిల్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అన్న, కళ్యాణ్ గారు వాళ్ళ ఫ్యామిలీకి బాగాలేకపోయినా, వాళ్ళ కొడుకు బాగాలేకపోయినా ప్రజల కోసమే ఉంటున్నారు, ప్రజల మధ్యలో ఉంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది అన్న? ఓటర్గా ఏం చెప్తారు?
ఫ్యామిలీ కూడా చూసుకుంటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయాలు కూడా ఓకే, కానీ అప్పుడప్పుడు ఫ్యామిలీతో కూడా స్పెండ్ చేస్తూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా
సో కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రజలే అంటారు. సో ఫ్యామిలీని కూడా వదిలేసినట్టే, అంటే మామూలుగా చెప్తున్నా, ఫ్యామిలీ కన్నా ప్రిఫరెన్స్ ప్రజలకే ఇస్తారు. ఇలాంటి నాయకుడిని మీరు ఎప్పుడైనా చూసారా?
నాకు తెలిసి కొంచెం తక్కువే బ్రో. అంటే మనకి అంత ముందు ఉన్నారు కానీ అప్పుడు మనకి అంత నాకైతే అంత ఆలోచన లేదు. ఇప్పుడు నేను చూసిన తరంలో అయితే కొంచెం బాగుంది, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం కానీ అంత బాగుంది.
సో కళ్యాణ్ గారి వైజ్గా చాలా మంది ప్యాకేజ్ స్టార్ అని ఇంత ముందుకు అనేవాళ్ళు. సో డబ్బులు తీసుకున్నారంటే మీరు నమ్ముతారా?
నేను నమ్మను బ్రో, అసలు అవసరమేముంది? ఇప్పుడు ఆయనే చెప్తాడు కదా పర్ డేకి నేను అనుకుంటే సంపాదించాను. ఆయన ఇప్పుడు ఒక్క మాట చెప్తాను బ్రో, నేను ఒకే ఒక మాట పవన్ కళ్యాణ్ గురించి. ఆయన ఎప్పుడు వచ్చారు? దగ్గర దగ్గర 1996లోనూ ఆ టైంలో వచ్చాడు. అప్పటి నుంచి అప్పుడేమైనా రాజకీయాలకు వస్తాను చెప్పనేసి ఏమైనా ఆలోచించాడా? పోనీ పెద్ద క్రేజ్ వచ్చేసి నేను పెద్ద హీరో అవుతుందని చెప్పనేసి ఏమైనా ఆలోచించాడా? లేదు. కానీ అప్పటి నుంచి సోషల్గా సర్వీస్ చేస్తూనే ఉన్నాడు, అంటే ఏదైనా సహాయం చేస్తూనే ఉన్నాడు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా ఆయనకి డబ్బు పిచ్చి లేదు అనేసి, ఆయనకి జనానికి మంచి చేయాలని చెప్పనేసి ఒక ఆలోచన ఉంది. అది మంచిదే కదా.